రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆదేశాల మేరకు ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శుక్రవారం రామగుండం నియోజకవర్గ యువజన కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎండి నజీముద్దీన్, యువజన కాంగ్రెస్ కార్పొరేషన్ అధ్యక్షుడు కోటం సతీష్ ఆధ్వర్యంలో స్థానిక రీగల్ షూమార్ట్ సర్కిల్ వద్ద ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, ఫ్లోర్ లీడర్ మహంకాళ స్వామి హాజరై యువజన కాంగ్రెస్ జెండాను ఆవిష్కరించి అనంతరం కేక్ కట్ చేసి ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువజన విభాగం కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక అని, యువజన కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు నిరంతరం ప్రజల్లో ఉండి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు వారికి చేరేలా సహకరించి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని వారు కోరారు.
జరుపుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోదరులందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వివిధ విభాగాల అధ్యక్షులందరూ కూడా నమస్కారం. మరి ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకు వెన్నంటే ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఏదైతే గవర్నమెంట్ రాకముందుకు ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో ఆ 6 గ్యారంటీలు 5 గ్యారంటీలు అమలు చేశారు. ఇంకో గ్యారంటీ ఉన్నది, అది కూడా పూర్తి స్థాయిలో గ్యారంటీ అది కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తారని చెప్పి మరి రాజ్ ఠాకూర్ నాయకత్వంలో ఈ రామగుండం నియోజకవర్గం మరి పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుందని చెప్పి మరి ఏది కూడా ఎక్కడ కూడా అక్రమాలకు పాల్పడకుండా గత ప్రభుత్వ పాలకులు మరి అక్రమాలు పాల్పడి మరి ప్రజలు బుద్ధి చెప్పారు. మరి దాని విధంగా కూడా మరి ప్రజలను ఆలోచించి ప్రజలకు ఏ విధంగా సౌకర్యం కావాలి, ఏ విధంగా ఉండాలి, పేదలు ఏ విధంగా ఆదుకోవాలన్న విషయం మీద పూర్తి స్థాయిలో పూర్తి సమీక్ష చేసి సింగరేణి అధికారులతో కానీ రెవెన్యూ అధికారులతో కానీ పూర్తి స్థాయిలో సమీక్ష చేసి మరి జెన్కో అధికారులతో కూడా మరి ఎవరికి ఏ విధమైన అవసరం ఉన్నాయన్న విషయం మీద పూర్తి స్థాయిలో చెప్పారు. అలాగే లాస్ట్ గవర్నమెంట్లో ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ కేటాయించిందో మరి వాళ్ళకే ఇస్తా అని చెప్పి మొన్న వాళ్ళందరూ కూడా 300 మంది రావడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో మీకు అందరూ కూడా అమ్మ మళ్ళీ డ్రా తీయ, ఎందుకంటే ఆ విషయం వద్దు, ఎవరికైతే డ్రా అయిందో వాళ్ళందరికీ ఇస్తానంటే వాళ్ళందరూ కూడా చాలా ఖుషి అయ్యి వెళ్ళిపోయారు.
ఎన్నికలకు ముందు ఏదైతే యువజన కాంగ్రెస్ ఈ రామగుండం నియోజకవర్గంలో ప్రతి గడప గడప తట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, రాజ్ ఠాకూర్ని గెలిపించాలనే కృతనిశ్చయంతో వీళ్ళందరూ కూడా ఏకతాటిపైకి ఉండి రాజ్ ఠాకూర్ని ఎలాగైతే గెలిపించారో ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యువజన కాంగ్రెస్ బాధ్యత ఇంకా పూర్తిగా పెరిగిందనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. యువజన కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా సమిష్టిగా ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెడుతున్న పథకాలు ఉన్నాయో అవన్నిటినీ గడప గడపకు తీసుకెళ్లవలసిన బాధ్యత ఈరోజు యువజన కాంగ్రెస్ కార్యకర్తల మీద ఉంటుంది. అలాగే ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలన్నిటిలో కూడా పాల్గొని ప్రతి ఇంటింటికి ఈ పథకాలన్నీ తీసుకువెళ్ళి ప్రభుత్వం మీద ఒక నమ్మకం కలిగించవలసిన బాధ్యత కూడా ఈరోజు యువజన కాంగ్రెస్ మీదనే ఉంటుంది. అలాగే ప్రభుత్వం ఏదైతే ఈరోజు కొత్తగా దాదాపుగా 35,000 ఉద్యోగాలు ఇచ్చి కొత్తగా కూడా నోటిఫికేషన్లు ఇస్తూ ఉన్నదో ఆ నోటిఫికేషన్లకు సంబంధించిన బాధ్యతనంతా కూడా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, కార్యకర్తలు తీసుకొని ఎవరైతే చదువుకున్న విద్యార్థులు అందరూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి ఈ ఉద్యోగ కల్పనకు వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత అంతా కూడా యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల మీద ఉంటుంది. కనుక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే వీరి మీద బాధ్యత ఇంకా పెరిగింది అనేది మరొక్కసారి వీరికి గుర్తు చేస్తూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వివిధ శాఖల అధ్యక్షులు, నాయకులు, కార్పొరేషన్ పరిధిలోని వివిధ డివిజన్ల అధ్యక్షులు, డివిజన్ కమిటీ నాయకులు, వివిధ డివిజన్ల సోషల్ మీడియా కోఆర్డినేటర్లు, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.